Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో ఆకుకూర పప్పుని ఎలా చేయాలో చూపిస్తాను. ఈ తోటకూర చూడండి, పింక్ కలర్లో ఉంది కదా, వెరైటీగా ఉంది. నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది గుండె ఆరోగ్యానికి ఎంతో మంచిది. అధిక రక్తపోటును అదుపులో ఉంచుతుంది. సీజనల్గా వచ్చే వైరల్ ఇన్ఫెక్షన్లను నివారిస్తుంది. ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి, ఎముకల పుష్టికి ఇది చాలా మంచిది. ఈ తోటకూర పప్పునే నేను ఇప్పుడు చేయబోతున్నాను, చూసేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళదాం. ఇది చూడండి, గ్రీన్ కలర్లో ఉన్న తోటకూర. మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునేది దీనితోనే. ఇది చూడండి, పింక్ కలర్లో ఉంది. ఈ ఆకుకూరతో ఆకుకూర పప్పుని చేద్దాము అనేసి తీసుకొచ్చాను. ముందుగా ఆకుకూరని కట్ చేసి నీట్గా వాష్ చేసి పెట్టుకోండి. ఒక కప్పు కందిపప్పుని ఒక బౌల్లోకి తీసుకొని నీట్గా వాష్ చేయండి. ఈ పప్పు ఉడకడం కోసం నేను కుక్కర్ని యూస్ చేయట్లేదు. బౌల్లోనే పప్పుని ఎలా మెత్తగా ఉడకబెట్టాలో చూపిస్తాను, చూసేయండి. పప్పుని నీట్గా కడిగిన తరువాత రెండు గ్లాసుల వాటర్ని పోసుకోండి. మీరు తినే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేయండి. అర టీ స్పూన్ పసుపును కూడా వేయండి. ఇది వచ్చేసి ప్యూర్ ఒరిజినల్ పసుపు. పసుపు కొమ్ములను మిక్సీ పట్టించిన పసుపు పొడినే నేను వాడుతున్నాను. తర్వాత నీట్గా కడిగి పెట్టిన ఆకుకూరని కూడా అందులో వేయండి. ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేయండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వండి. పప్పు నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాతనే మనం టమాటాలను వేయాలి, లేకపోతే పప్పు సరిగ్గా ఉడకదు. పింక్ కలర్లో ఉన్న ఈ ఆకుకూర వల్లనే ఏమో చూడండి, వాటర్ కూడా పింక్ కలర్లో వచ్చాయి. పప్పు త్వరగా ఉడకడానికి ఒక టిప్ చెప్తాను. పప్పు ఉడికేటప్పుడే మనం హాఫ్ టీ స్పూన్ కారపొడిని వేస్తే పప్పు త్వరగా ఉడుకుతుంది. వాటర్ కనుక తక్కువైతే కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టి ఉడకనివ్వండి. పప్పు నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు మీడియం సైజులో ఉన్న నాలుగు టమాటాలను కట్ చేసి వేస్తున్నాను. టమాటాలను వేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి మొత్తం కలిపి అందులోనే కొంచెం చింతపండును వేసి ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వండి. పది నిమిషాల తరువాత మూత తీసి చూడండి, టమాటాలు ఉడికాయో లేదో. చూడండి, టమాటాలు బాగా ఉడికిపోయాయి. పప్పులోని వాటర్ కూడా ఇంకిపోయాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పును అందులో వేసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోండి. పప్పు బాగా ఉడికినట్లయితే మెత్తగా మ్యాష్ అయిపోతుంది. కొంతమంది అయితే పప్పుని మెత్తగా మ్యాష్ చేయరు, అలాగే పప్పు పప్పుగానే ఉండిపోతుంది. నాకైతే ఇలా మెత్తగా మ్యాష్ అయితేనే బాగుంటుంది అనిపిస్తుంది.
చూడండి, పప్పు కుక్కర్లో ఉడకబెడితే ఎంత మెత్తగా వస్తుందో అలాగే వచ్చింది కదా. ఇప్పుడు మనం దీనిని పోపు పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకోండి. అందులో ఒక మూడు టీ స్పూన్ల ఆయిల్ను పోసుకోండి. అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకోండి. ఇవి చిటపటలాడిన తర్వాత ఒక ఉల్లిపాయను కట్ చేసి వేసుకోండి. రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాత ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేయండి. మీకు ఇష్టమైతే ఇంగువ వేయండి, లేకపోతే స్కిప్ చేయండి. ఒక రెండు మూడు దంచిన వెల్లుల్లిని కూడా వేయండి. ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసిన తర్వాత ఈ పప్పుని అందులో వేసేయండి. పప్పుని అందులో వేసిన వెంటనే మూతను పెట్టేయాలి. తర్వాత బౌల్లో కొంచెం వాటర్ పోసి ఇలా కదిలించి వేసేయాలి. ఈ పప్పుని రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఈ ఆకుకూర పప్పు ప్రాసెస్ అయిపోయింది. నార్మల్గా అయితే ఈ కర్రీ అంత గ్రీన్ కలర్లో ఏమీ లేదు, లైట్గా పింక్ కలర్లోనే ఉంది. వీడియోలో కాబట్టి కొంచెం గ్రీన్గానే కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.